విద్యార్థులు సృజనాత్మకతను కలిగి ఉండడమే శక్తివంతమైన జ్ఞానమని విజ్ఞాన సంస్థల అధినేత లావు రత్తయ్య అన్నారు. హిందూ కళాశాలలో జరుగుతున్న బాలోత్సవ ప్రారంభ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
2 రోజుల పాటు జరిగే బాలోత్సవ కార్యక్రమంలో వివిధ పాఠశాలల విద్యార్థులు పాల్గొని ప్రదర్శనలు ఇవ్వనున్నారు. ఈ సందర్భంగా లావురత్తయ్య మాట్లాడుతూ విద్యార్థులు ఎదుర్కొంటున్న ఒత్తిడిని తొలగించి విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు బాలోత్సవాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 40 ప్రాంతాల్లో బాలోత్సవ వేడుకలు జరుగుతున్నాయని, హిందూ కళాశాలలో 2 రోజుల పాటు జరిగే బాలోత్సవ వేడుకల్లో 2500 మందికి పైగా విద్యార్థులు పాల్గొని 30కి పైగా విభాగాలలో జరిగే పోటీల్లో ప్రదర్శనలిస్తున్నారన్నారు. బాలోత్సవ నిర్వహణకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో చలపతి విద్యా సంస్థల చైర్మన్ వైవి ఆంజనేయులు, హిందూ కళాశాల కరస్పాండెంట్ రామకృష్ణమూర్తి, తిరుపతయ్య, బోసుబాబు, ప్రిన్సిపల్ దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విద్యారంగంలో చాలా ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా కార్పొరేట్ స్కూల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మానసికమైన ఉల్లాసం ఏమీ కూడా లేదు. కనీసం వాళ్ళ యొక్క టాలెంట్స్ ప్రదర్శించడానికి ఒక వేదిక ఏర్పడాలనే ఉద్దేశంతోనే బాలోత్సవాలు ఏర్పాటు చేశాం. నిజం చెప్పాలంటే దీనికి inspiration doctor Vasireddy Ramesh Babu. Doctor Vasireddy Ramesh Babu అని ఆయన తెనాలి దగ్గర ఆయన గ్రామం. ఆయన కొత్తగూడెంలో డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాడు. 25 ఏళ్ల పాటు ఆయన కొత్తగూడెంలో జాతీయ బాలోత్సవాలు నిర్వహించి ఒక 5 ఏళ్ల క్రితం ఆయన ఆపేశాడు. దాన్ని మనం ఇవాళ అందుకుని ఈరోజు ఈ రాష్ట్రంలో 40 చోట్ల బాలోత్సవాలు నిర్వహిస్తున్నాం. గుంటూరు ఒక్కటే కాదు, 40 places.
Creativity is the power, innovation is the power. అది ఈ పిల్లలందరికీ ఈ భవిష్యత్ తరానికి మనం చేయాల్సింది. ఈ కార్యక్రమానికి ఆయన ఏ ఉద్దేశంతో చేస్తున్నారో కానీ ఈ ఆబ్జెక్టివ్స్ అన్నీ ఈ కార్యక్రమం ద్వారా నెరవేరుతాయని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. సో ఇప్పుడు మారుతున్న కాలంలో ఏం జరుగుతుంది అంటే మీరు ఆలోచిస్తే, ఎవరు ధనవంతులు ప్రపంచంలో, ఎవరు ధనవంతులు అవుతున్నారు? బాగా ఎయిర్ క్రాఫ్ట్ మ్యానుఫ్యాక్చర్ చేసేవాళ్ళు, తయారు చేసేవాళ్ళు ధనవంతులా? లేకపోతే లారీ తయారు చేసేవాళ్ళు, కార్లు తయారు చేసేవాళ్ళు ధనవంతులా? వాళ్ళేం కాదు. ఇంత ముందు రోజుల్లో వాళ్ళు. ఇప్పుడు ఎవరు ధనవంతులు అవుతున్నారంటే ఎవరికైతే ఐడియాస్ ఉన్నాయో, ఎవరికైతే కొత్తగా ఆలోచిస్తున్నారో వాళ్ళు ధనవంతులు.
బాలోత్సవం అనేది ఒక పండుగలాగా ప్రతి సంవత్సరం నిర్వహించడం అంటే దీని వెనుక వారి కష్టం, వారి ఉండేటువంటి పట్టుదల, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా వివిధ పాఠశాలల నుంచి వచ్చిన, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కలిసిమెలిసి ఈ 2 రోజుల పాటు ఈ పాల్గొనడం.